హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఏం దబ్బా అందరిని పిల్లకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు ఏంది సీజన్, సమ్మర్ హాలిడేస్ కదా. పిల్ల బ్యాచ్ అంతా అయితే ఇక్కడే ఉందన్నమాట. మా గొంతులో వచ్చే పిల్లకాయలంతా వచ్చేసరికి సా హాలిడేస్కి అయితే వచ్చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఉయ్యాలు అయితే వేసేసి అందరూ అయితే ఊగుతూ ఉన్నారనమాట. అలాగే మా బుడ్డమ్మ మా హనీ అయితే మీటింగ్ అయితే పెట్టినారు, డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట, ఏంది ఎక్కడ అని. ఈ ఎండలకైతే ఇంట్లో అయితే అసలు నిలవలేకుండా ఉండరు, అందుకని ఉదయం నుంచి సందాల దాకా ఈ చెట్టు కింద అయితే ఉంటున్నారు, అలాగే ఆడుకుంటూ ఉన్నారు అనమాట పిల్లకాయలు. ఈ పిల్లకాయలు తగువులు తీర్చేలాగైతే సగం అయితే పెద్దోళ్ళకి తలకాయ నొప్పి వస్తూ ఉంది. మా బుడ్డమ్మ వచ్చేసరికి మనం ఏమైనా చెప్పినా సరే అర్థం చేసుకుంటుంది అనమాట. అలా కాదు మా హనీ వచ్చేసరికి అలా కాదు, చాలా మొండిది, పట్టిందంటే పట్టు దాన్ని వదలదు. మా బుడ్డమ్మలు వచ్చి అయితే ట్వంటీ డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళు ఊరికి వెళ్ళే టైం కూడా అయితే దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. ఈసారి ఏంది అంటే వాళ్ళతో పాటు మేము కూడా అనేది వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మేము ఏంటి కష్టాలు పడ్డాము ఏంటి అనేది కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియోలో ఎల్లో కలర్ షర్ట్ వేసుకున్నాడు కదా, వాడికైతే చిన్న మొహమాటం కాదు, వాడి పేరు వచ్చేసరికి లక్కీ, చిన్న మొహమాటం కదనమాట. వీడియోలోకి రారా అంటే బయట వచ్చేసరికి ఒక మూడు ఉయ్యాలు ఉన్నాయి, అలాగే లోపల వచ్చేసరికి ఇంకొకటి ఉందన్నమాట. కానీ పిల్లకాయలు చూస్తే పది మంది దాకున్నారు. ఈ ఉయ్యాల కాడైతే రోజు ఇలా కొట్లాటే సరిపోతా ఉంది మా కడ్డాలు తినాటికి. మా బుడ్డమ్మ వాళ్ళు వచ్చైతే నిన్న కాక మొన్న వచ్చినట్టుంది, కానీ ట్వంటీ డేస్ పైన అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి అందరం రెడీ అయిపోయినాం ఊరికి వెళ్ళినాటికి. చెప్పాం కదా మేము ఎప్పుడు ఇంత ఇబ్బంది అయితే పడలేదన్నమాట వెళ్ళేటప్పుడు. ఈసారి అయితే చాలా ఇబ్బంది పడ్డాము. అదేంటి అనేది అయితే వీడియోలో అయితే చెప్తాను. ముందుగా అయితే చూసారు కదా, బ్యాగ్లు అనేది రెడీ చేస్తున్నారు. ఇంకో బ్యాగ్ అయితే ఎలా ఆడుకుంటా ఉండారో చూడండి వాళ్ళు అయితే వచ్చేసరికి. ఇవి కాకుండా ఇంకా రెండు బ్యాగులు ఉన్నాయి మాకు వచ్చేసరికి లోపల. ఈ ట్రైన్ అందుకోనాటికి మేము పడిన అవస్థలు అన్నీ ఇన్ని కాదు. చూసారు కదా, ఫుల్గా అయితే చెమటలు అయితే పట్టేసాయి అనమాట. రైల్వే స్టేషన్ మొత్తం పరుగే మాకు ఈరోజు. లగేజీలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంతకీ ఏంది విషయం అంటారా, మాకు ట్రైన్ వచ్చేసరికి ఆరున్నరకు అనమాట. ఆరు ముప్పై ఐదుకి వచ్చేసరికి ట్రైను. మాకు ఇంటికాడే టైం వచ్చేసరికి ఏంది అంటే నాలుగు యాభై అయిపోయింది. కానీ మేము ఆటో అయితే పిలిచాం, ఆటో అనేది లేట్గా వచ్చేసింది. మేము ఇంకో దగ్గరకు వచ్చి బస్సు ఎక్కేదానికి టైం వచ్చేసరికి ఐదు పైన అయిపోయింది అనమాట. ఐదు గంటల బస్సు వెళ్ళిపోయింది. ఇంకా మాకు చూస్తే బస్సు అనేది ఏం లేదు. మేము అక్కడి నుంచి గూడూరుకు రావాలి అంటే గంట పది నిమిషాలు అయితే పట్టుద్ది అనమాట బస్సులో మాకు. ఇంకా పోతే మాకు ఐదున్నర బస్సు ఉంది. ఐదున్నరకి ఎక్కామంటే ఇంకొచ్చేసరికి ఆరున్నరకి ఆరు ముప్పై ఐదు ట్రైన్ కదా, అసలు అందదు. కానీ ఎలా చేయాలా ఏంటి అనేది చాలా అయితే చాలా టెన్షన్ పడిపోయాము. ఆటో తీసుకెళ్ళినా ఇంకొక పది నిమిషాలు ఎక్స్ట్రానే పట్టుద్ది. సరే ఎలా అయితే అలా అయిందిలే చెప్పి ఆటో అయితే మాట్లాడుతా ఉన్నాం. అంతలోకి వచ్చేసరికి మాకు ఐదున్నర బస్సు అనేది వచ్చేసింది. సరే అని చెప్పి బస్సు అయితే ఎక్కేసామన్నమాట. మేము గూడూరుకి వెళ్ళేసరికి కరెక్ట్గా రైల్వే స్టేషన్ లోపల నుంచి వెళ్ళుంటే అసలు మాకు ట్రైన్ అనేది అందుండదనమాట. మేమేం చేసామంటే ముందుగా కోర్ట్ సెంటర్లో దిగేసాం. ఆ నుంచి ఏంటంటే ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే మాకు టైం ఉండింది. ఈ లగేజీలు అయితే ఫుల్గా ఉన్నాయని చెప్పాను కదా, ఆ లగేజీలు వేసుకొని పిల్లకాయలను వేసుకొని ఎలాగోలైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. మేము అన్ని మెట్లు ఎక్కి ఈ లగేజీ అంతా వేసుకొని వచ్చేసరికి మాకైతే చెమటలు అయితే ఫుల్గా పట్టేసింది. నేనైతే జస్ట్ మిస్ అనమాట. మెట్లు పైకి ఎక్కాను, జస్ట్ ఒక్క రోజులో అయితే జారింది, పడిపోతున్నాను. ఎలాగోలా కవర్ చేశానమాట. లాస్ట్కి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎక్కేసి లగేజ్ మొత్తం సీట్ల కింద పెడతా ఉన్నాం. ట్రైన్ అయితే కదిలేసింది.
అప్పుడు మాకు సంతోషం అనిపించింది అనమాట. మేమైతే చాలా అంటే చాలా నమ్మకం లేదు మాకు ఈ ట్రైన్ అందరిది అని అయితే నమ్మకం అయితే లేదు. కానీ మా వంతు ప్రయత్నం అయితే మేమైతే చేసినాం. ఎలాగోలైతే ట్రైన్ అయితే అందిందనమాట. ఇంకా ట్రైన్లోకి వచ్చేసరికి ఏంటంటే పూరి కుర్మా అనేది తెచ్చుకున్నాం. ముందైతే మా చెల్లెళ్ళు మా పిల్ల ముడ్డమ్మలు అయితే తినేసారు. తర్వాత వచ్చి మేమైతే తినేసినాము. ఇంక ఏంటంటే ఇంక పడుకోవాలి, బెడ్లని వేసేసుకున్నాము. మా పండు మా బుడ్డమ్మ వచ్చి ఇద్దరు నాకాడే పనుకుంటాను అంటున్నారు. ఎలాగోలా చేసి మా పండుని అయితే వాళ్ళ అమ్మకాడికి అయితే పంపించేసాను. నేను మా బుడ్డమ్మ అయితే పనుకున్నాము. ఏముందిలే ఎట్టో ఒకటి పనుకోవచ్చు ఇద్దాం అనుకున్నాము. సరే పడుకున్నప్పుడు అయితే మాకేం బాగానే ఉన్నింది. కానీ సగం బొద్దులో వచ్చేసరికి మా బుడ్డమ్మ కాడైతే అస్సలు పడుకోలేకపోయినాను. ఎందుకనంటే తను కాలుతో కాలుతో తంతానే ఉంది. అలాగే అటు పొలం ఇటు పొలం సరిపోయింది. ఇంక నాకు నిద్రే లేదు. ఇంక ఇలా కాదని చెప్పి నేనైతే లేసేసాను. లేచి ఇటు తల అయితే పెట్టుకొని పడుకున్నాను. అప్పుడు నాకు కాసేపు అయితే నిద్ర పట్టిందనమాట. ఇలాంటి ప్రయాణం అయితే ఎప్పుడూ చేయలేదు, కానీ ఈసారి అయితే జరిగిందనమాట. తర్వాత ఇంటికి పోయినా సరే మాకు ఒకటే నవ్వు, మాది మాది మాకు గుర్తుకొచ్చి చిన్నగా అయితే మేమైతే నవ్వుకోలేదు, ఏంది ఇలా జరిగింది అని. ఉదయాన్నే ఆరు కల్లా అయితే దిగేసాము. లగేజ్ మొత్తం తీసుకొని కిందకైతే వచ్చేసాం అనమాట. ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద చూసారు కదా, వందే భారత్ అయితే రెడీగా ఉంది. రైల్వే స్టేషన్లో వచ్చేసరికి పనులు అనేటివి జరుగుతూ ఉండేవి. అందుకోసం వచ్చి బయటకు వెళ్ళేదానికి కొన్ని గేట్లు అనేటివి మూసేస్తున్నారు, కొన్ని గేట్లు మాత్రమే ఓపెన్ చేస్తున్నారు. అక్కడ వచ్చేసరికి కొంచెం జనాభా అనేది ఎక్కువగానే ఉన్నారు. అందుకని నిదానంగా అయితే బయటకైతే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి ఏంది అంటే ఇప్పుడు వచ్చేసరికి మేము ఆటో అనేది బుక్ చేసుకున్నాము. లగేజ్ మొత్తం అయితే ఆటోలో పెట్టేసుకుని ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. చూసారు కదా మా ప్రయాణం ఎలా జరిగిందో. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరుగుంటే తప్పకుండా కామెంట్ అనేది చేయండి. మేము ఎన్నిసార్లు ఊరు వచ్చినా ట్రైన్ అనేది మాత్రం ఎప్పుడు మిస్ కాలేదు. ఎప్పుడైనా మిస్ అయిపోద్ది అనిపించినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా నెల్లూరుకి వెళ్ళి నెల్లూరులో అయితే ఎక్కేసేవాళ్ళం అనమాట. నేనైతే రెండుసార్లు అలాగే వెళ్ళి నెల్లూరు వెళ్ళి మరి అయితే ఎక్కున్నాము. కానీ సరే నెల్లూరు వెళ్ళేదానికి కూడా కుదరలేదు. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళినాటికి ఒక నలభై నిమిషాల టైం అయితే పట్టుద్ది. ఓకే, అందరికీ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.